నమస్తే. ఈరోజు 24 మే 2024. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మన తెలంగాణ రైతులకు సంబంధించిన దాని గురించి మాట్లాడదామని మనం ఇక్కడ ఉన్నాము. కొత్త ప్రభుత్వము డిసెంబర్లో వచ్చింది. సరిగ్గా అదే సమయంలో రబీ యాసంగి స్టార్ట్ అయ్యే సీజన్ అది.
అవును. స్టార్ట్. అవును.
అయితే ఈ కొత్త ప్రభుత్వం తెలివి తక్కువదనం వల్ల, వాళ్ళకి అవగాహన లేని వల్ల ఏం చేసిర్రు, కరెక్ట్గా నీళ్ళు ఒడిసి పట్టుకోక నీళ్ళు ఇవ్వలేకపోవడం వల్ల ఆ పంట సాగు విస్తీర్ణం తగ్గింది. ఆ విస్తీర్ణంలో కూడా ఈ నీళ్ళు లేక వేసిన పంట కూడా సగం ఖరాబ్ అయింది. అదొక దెబ్బ అయితే ఆ వచ్చిన ఆ ప్యాడీ ప్రొడ్యూస్ అయిన ప్యాడీని సగం కొనకపోవడము, సగం కళ్ళాలు అట్లే మూలగడము, కొన్న వాళ్ళకి డబ్బు లేకపోవడము, ఇట్లా చాలా రకాల ఇచ్చిన 4-5 నెలల్లోనే రైతులకి చాలా బ్యాక్ ఫుట్ అయింది. ఆ రైతు ఆ వ్యవస్థ అనేది అగ్రికల్చర్ అనేది బాగా హిట్ అయిపోయింది. అయితే మనం ఒకసారి చూస్తే అసలు ఏం జరిగింది?
అయితే అవును.
వర్షం లేకుండానా, నీళ్ళు ఇవ్వడం కారణం, లేకుంటే నీళ్ళు చేతకాకనా, ఏం జరిగింది ఒకసారి చూద్దాం.
అయితే అంటే మనం ఒక విషయం ఏంటంటే పోయిన రబీ సీజన్కి ఈ రబీ సీజన్కి ఒకసారి పోల్చుదాం. 2023 రబీ సీజన్లో దాదాపు మనం టేబుల్ ఇచ్చినాము, 56.33 లక్షల ఎకరాలు సాగు చేసిర్రు.
అదే.
ఓన్లీ ఏంది ప్యాడీ, వరి పంట మాత్రమే.
అవును అవును.
మిగతా పంటలు ఉన్నాయి, అది చాలా టైం తీసుకుంటుంది.
సో కంపారిటివ్లీ వాల్యూమ్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం.
కంపారిటివ్లీ ఎక్కువ మంది సాగు చేస్తారు కాబట్టి తీసుకున్నాం మనము.
అవును.
అయితే అక్కడ అప్పుడు గవర్నమెంట్ ఏంటంటే 67 లక్షల మెట్రిక్ టన్నులు పర్చేజ్ చేసింది
పర్చేజ్ చేసింది ఎప్పుడు? బై ఏప్రిల్
ఏప్రిల్ ఎండింగ్ వరకు.
కంప్లీట్ చేసింది, పర్చేజ్ మొత్తం కంప్లీట్ చేసింది. ఎందుకంటే
కొంచెం అని అంటే మే ఫస్ట్ వీక్లో చేసిర్రు.
నెక్స్ట్, ఎందుకంటే జూన్ సీజన్ వస్తుంది కదా, మళ్ళీ రెడీ కావాలి కదా.
ఎస్. అయితే ఈ తర్వాత అంతకు మనం మళ్ళీ ఈ రబీ 2023 రబీ తర్వాత మనకు వానాకాలం కూడా వచ్చింది.
అవును
అక్కడ కూడా మంచి పంట వచ్చింది.
అవును
దాదాపు 1,30,00,000 ఎకరాలు వరి పంట చేసారు.
అవును.
దాదాపు 1,70,00,000 మెట్రిక్ టన్నులు కొన్నారు. అది జరిగిపోయాక ఈ గవర్నమెంట్ మారింది.
అవును అవును.
ఈ రబీ సీజన్లో
24 రబీ సీజను కొత్త గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరిగింది.
జరిగింది. డిసెంబర్ 7 నాడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అప్పుడే స్టార్ట్ అయింది rabi season స్టార్ట్ అయింది.
rabi season correct start అయింది. అవును.
అంటే కొంత లేట్ అయినప్పటికీ కూడా ఈ వాటర్ వల్లనో లేదా రైతుల కొంత రకరకాల కారణాల వల్ల లేట్ అయింది.
అవును.
అది లాస్ట్ జనరల్గా అయితే ఇంతకుముందు జరిగినటువంటి మనకి ఈ వ్యవస్థ బోర్వెల్ వ్యవస్థ బావుల కాడ దగ్గర ఉన్నప్పుడు రబీ సీజను మ్యాక్సిమం ఏప్రిల్ మార్చి నుంచి స్టార్ట్ అయ్యేది, ఏప్రిల్లో క్లోజ్ అయ్యేది. మేలో ఎట్టి పరిస్థితులు ఉండేది కాదు.
ఏది మొత్తం కొనకం అనేసి కంప్లీట్.
అంటే మన తెలంగాణ రాకముందు ఈ ఓన్లీ బోర్వెల్ మీద ఆధారపడేటువంటి వ్యవసాయం కదా, తక్కువ తక్కువ చేసేవాళ్ళు వాటర్ లేక.
అవును. అవును
అప్పుడు నీకు ఏప్రిల్నే క్లోజ్ అయ్యేది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేలో ఉండేది కాదు.
అవును అవును.
కానీ ఇప్పుడు వాటర్ రావడం వల్ల, ప్రాజెక్టులు కట్టి వాటర్ రావడం వల్ల కొంత డిలే అయిన మాట వాస్తవం. ప్రజలు రైతులు కూడా కొంత డిలే ప్రాసెస్ నడుస్తుంది.
అవును. నీళ్ళు ఉన్నాయి కదా.
అనే ఎస్, అప్పుడేమో నీళ్ళు ఎండాకాలంలో నీళ్ళు ఉండవు, బోరు నీళ్ళు పోయేదనే ఉద్దేశంతో తొందరగా వేసేటోళ్ళు.
ధీమా ఉన్నది. అవును. తొందరగా ఏసేటోళ్ళు.
అండ్ డిసెంబర్లో నాటేటోళ్ళు. డిసెంబర్లో నాటితే ఏమైందంటే మార్చిలో వచ్చేస్తుంది, మార్చి లాస్ట్ వీక్ వస్తుంది, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కోసేస్తారు, ఈ వర్షాల బాధ ఉండదు.
అవును. అవును. అవును.
ఈ సీజన్లో అయితే ఇప్పుడు ఈ నీళ్ళు ఉండడం వల్ల రైతులు కూడా కొంత డిలే చేయడం వల్ల
ఆ! నీళ్ళొస్తాయిలే అని ఆ ధీమాతోని కొంచెం అటు ఇటుగా జరిగిన మాట వాస్తవం అయితే.
ధీమా వస్తే అది
అయినప్పుడు కూడా సాగు తగ్గింది.
అవును సాగు తగ్గింది ఈ సీజన్లో.
హ్మ్.
రబీ సీజన్లో మన ఈ సీజన్లో 51.33 lakhs హెక్టార్లలో వరి పంట సాగు చేయబడ్డది.
హ్మ్. హ్మ్. అవును.
పోయినసారి కంటే అప్పటికి కూడా 5 లక్షల ఎకరాలు తగ్గింది.
తగ్గిపోయింది.
ఎందుకంటే నీకు ఒకవేళ రెయిన్ సీజన్ ఏమైనా తగ్గిందా అంటే నార్మల్ రెయిన్ సీజన్ కంటే 7% ఎక్కువ ఉంది ఈ మన రాష్ట్రంలో 7.3%.
ఎక్కువ పైన చూపిస్తుందది. అవును. అవును.
అయితే నీళ్ళు లేవా అంటే ఉన్నాయి.
ఆ!
కానీ డిసెంబర్ ఈ కొత్త గవర్నమెంట్ వచ్చే నాటికి గోదావరిలో ఫ్లో ఉంది.
హ్మ్. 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 అవును.
కానీ అయితే అక్టోబర్ 21 నాడు కాళేశ్వరం ప్రాజెక్టులో పగులు రావడం వల్ల అది ఆ గందరగోళం ప్రభు ఎలక్షన్కి వచ్చేసింది గవర్నమెంట్, దాని మీద ఎవరు దృష్టి పెట్టలేదు లేదు.
హ్మ్. అవును. అవును. అవకాశం లేదు గదా! హ్మ్.
ఈ వచ్చిన గవర్నమెంట్
అదే వీళ్ళు రాంగానే ఇమ్మీడియేట్‌గా వీళ్ళు వాటర్ మెజర్స్ దాని మీద ఫోకస్ పెట్టాలి.
ఎస్ పెట్టలేదు.
అదొక పెద్ద అగ్రికల్చర్ అనేది ఒక మేజర్ సెక్టర్ అని గుర్తించ లేకపోయినా ఇంకా అంత అవగాహన లేదో గానీ దాని మీద ఫోకస్ చేయకపోవడం వల్ల ఆ వాటర్ మేనేజ్‌మెంట్ లేదు.
ఫస్ట్ అంటే ఆ లెక్క తీసుకుంటే
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారమే 69 లక్షల మంది రైతులకు రైతు భరోసా చేసినామని చెప్తున్న ఈ ముఖ్యమంత్రి 69 అంటే నియర్ అబౌట్ 70 lakhs కదా.
హ్మ్. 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 అంతే.
70 అంటే ఇంటికి నలుగురు వేసుకున్నా కూడా దాదాపు నియర్ బై 3 కోట్ల మంది ప్రజలు, 3 కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి ఈ రంగాన్ని ఎంత నిర్లక్ష్యం చేయబడ్డారో, ఎంత వీళ్ళు అంటే వీళ్ళ బాధ్యతారాహిత్యం ఎట్లా కనబడుతుందంటే, ఇంకొకటి ఏంటంటే నీళ్ళల్లో ఫస్ట్ మనం మళ్ళీ ఈడికొద్దాం.
హ్మ్. వాళ్ళే ఉన్నారు కదా! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎకరాలు ఎందుకు తగ్గినాయి అంటే ఆ పగులు రావడం వల్ల నీళ్ళు ఆడ దాదాపు 40 నుంచి 50 టీఎంసీల నీళ్ళను వదిలేసారు సముద్రానికి.
హ్మ్. వదిలేసిర్రు. అవును. అవును.
అవి ఎత్తిపోస్తే ట్యాంక్స్ నింపి పట్టుకుంటే ఈ గ్రౌండ్ వాటర్ పెరిగేది,
నింపునంటే అక్కడక్కడ దానికి కనెక్టెడ్. ఆ! హ్మ్.
పంటలు ఎండిపోయకపోయేది.
హ్మ్.
అదొక నష్టం కావాలని నష్టం చేసుకున్నారు.
సో, అయితే అనుసరించే ఆల్రెడీ తగ్గిన ఎకరాల నుంచి వచ్చిన ఈ ప్రొడ్యూస్ ఏదైతే ఉందో పోయినసారి 67 లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది.
ఎస్, అవును అవును
కొనేసిర్రు. ఏప్రిల్ వరకు కొనేసిర్రు, క్లోజ్ చేసిర్రు. ఈసారి 51 ఎకరాల్లో నీకు 35 మెట్రిక్ టన్నులు ఇప్పటివరకు వచ్చిన డేటా ప్రకారం అంటే సగమైంది.
అవును.
50 లక్షల ఎకరాలు వేసిన ఎందుకు సగమైంది అంటే వాళ్ళు చెప్పినట్టు కేసీఆర్ చెప్పినట్టు 20 లక్షల ఎకరాలు వీగినట్టే కదా!
వాస్తవాన్ని కూడా 15 నుంచి 18 లక్షల ఎకరాలు ఎండిపోయింది.
హ్మ్. ఈ లెక్కలలో కనిపిస్తుంది మనకు క్లియర్‌గా. 56 లక్షలకి 67 లక్షల మెట్రిక్ టన్నులు అయితే 50 లక్షలు ఎంత కావాలి? 60 లక్షలైనా కావాలి.
కావాలి.
35 లక్షలు అయింది.
అట్లా ఎండబెట్టి అట్లా నష్టం చేసిర్రు ప్రజలకు, రైతులకు నష్టం.
అంటే 20 లక్షల ఎకరాలు ఎండిపోయింది.
వాంటెడ్లీ వీళ్ళ యొక్క దూరదృష్టి లేకపోవడం వల్ల, వీళ్ళ మూర్ఖత్వం వల్ల, వీళ్ళ అవగాహన లేమి వల్ల ఈ నష్టాలను ఈ దాదాపు ఈ 69 లక్షల మందిని నష్టపరిచారు.
హ్మ్. మూర్ఖత్వం అంట నేను. హ్మ్. అవును. ఆ!
ఫస్ట్ దెబ్బలనే
20 లక్షల ఎకరాలు నష్టపరిచిర్రు ఒకటి.
నష్టపరిచారు.
రెండోది
రెండవది, సరే కిందనో మీదనో కూడా పండించారు, బోర్లు వేసి మన్ను వేసి ఏదో రకంగా వచ్చిన ధాన్యాన్ని కొనకుండా కొంటున్నాం కొంటున్నాం 7,150 సెంటర్స్ పెట్టినాము అని ఆర్భాటంగా ప్రకటన చేసిర్రు.
ఎంతో కొంత వచ్చింది. ధాన్యం వచ్చింది. అవును. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇదంతా ఎందుకు నేను ఏమంటున్నా అంటే ఉన్న వ్యవస్థనే ఇంతకుముందు 5-6 ఏళ్ళ సంవత్సరానికి నడుస్తున్న వ్యవస్థ ఒక టిక్కు కొడతా అయిపోయేదానికి ఏం చేస్తారో నాకు ఈ రోజు వరకు మీరు క్లోజ్ చేయాలని చెప్పగలిగే ధైర్యం లేకుండా దాని మీద దృష్టి పెట్టకుండా ఎంతసేపటికి.
హ్మ్. ఉన్న వ్యవస్థే. అవును. అవును. వాళ్ళు by the same month by April అక్కడ 60 లక్షల మెట్రిక్ టన్నులు కొన్నారు కదా!
అవును,
నువ్వు ఏప్రిల్‌కి అయిపోయింది. మే కూడా అయిపోయింది.
సేమ్ అదే వస్తుంది.
అదే వస్తుంది. 35 లక్షలు కొనలేదు. నువ్వే చెప్తున్నావు 30 లక్షలు కొన్నామని.
అవును.
నువ్వు ఏం పీకినట్టు నువ్వు?
అయితే గత 4 రోజుల క్రింద క్యాబినెట్ మీటింగ్ పెట్టింది.
హ్మ్.
క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఏమన్నారంటే అందులో మేము కలెక్టర్లకు అప్లై చెప్తున్నాం, కలెక్టర్లదే బాధ్యత అని చెప్తుండు.
హ్మ్. ఇంతకుముందు
ఎంత ఎంత ఆశాస్పదం అంటే ఇది. అరే కలెక్టర్ ఇన్ని రోజులు ఎవరు బాధ్యత తీసుకు
ఇన్ని రోజులు ఎవరు బాధ్యత మరి? అంటే ఎవరు లేరంట. దాని అర్థమైంది? ఇంతకుముందు బాధ్యులు ఎవరు లేరు.
అంతే కదా. ఇప్పుడు కలెక్టర్ జిల్లాకు ప్రథమ పౌరుడు అని కలెక్టర్ బాధ్యత తీసుకుంటాడు. నువ్వు ఎందుకు చెప్పలేక ఒక ఆర్డర్ చేస్తే నువ్వు క్యాబినెట్ మీటింగ్ పెట్టే చెప్పాలనా?
హ్మ్. హ్మ్. అంటే నీకు తెలవదా ఏంది అసలు కలెక్టర్‌గా ఉంటారని ఇంతకుముందు?
జిల్లాలో
అవును. అడ్మినిస్ట్రేటివ్ లీడర్ ఆయననే.
ఆయన ఉంటాడు, అయితే పౌర సరఫరా డిఎం ఉంటాడు, అగ్రికల్చర్ డైరెక్టర్ ఉంటాడు, వ్యవస్థ ఉంటాయి.
కలెక్టర్ చూసుకుంటాడు. అవును. అన్ని అన్ని విభాగాలు అన్నిటికి ఉంటాయి కదా!
అరే ఒక సామాన్యుడు చేయగలిగినటువంటి పని ఈ ప్రభుత్వం చేయలేకపోతుంది.
హ్మ్. అంటే నువ్వు చెప్పింది ఏంది? ఉన్నదాన్ని చెప్పదు నువ్వు. క్యాబినెట్ మీటింగ్ పెట్టి కలెక్టర్‌కి జిల్లాకు కలెక్టర్ అని చెప్పాలా మాకు? మాకు తెలవదా?
నేనేమంటా తెలుసా, నువ్వు ఏప్రిల్లో ఒక జిల్లా నాకు అప్పచెప్పి ఉంటే ఒక 1 మంత్లో నువ్వు టోటల్ అధికారాన్ని అప్పచెప్పి ఉంటే మొత్తం ఒక గింజ లేకుండా కొని ఈ వర్షం బారి నుంచి ఒక్క గింజ కూడా తడవకుండా బయటకు వచ్చేసేటివి.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ
అంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు.
ఒకటి కలెక్టర్లు గాని, ఎవరైనా ఐఏఎస్, ఐపీఎస్‌లు గాని they will work as per protocol.
Yes,
కానీ కొన్ని విషయాల్లో వాళ్ళు పొలిటికల్ రిజాల్వ్ కోసం చూస్తారు.
అవును
మా మా పొలిటికల్ లీడర్‌షిప్ ఏం చెప్తుంది? దాని ప్రకారం పోవాలి. ప్రయారిటీస్ ఏం సెట్ చేసిర్రు వాళ్ళు?
అవును.
దాని ప్రకారం పోతారు వాళ్ళు.
అయితే నేనేమంటే మీరు అన్నట్టుగా వీళ్ళ యొక్క ప్రాధాన్యత క్రమం ఏముంది అంటే ఈ వ్యవసాయం మీద లేదు.
హ్మ్. హ్మ్. లేదు.
ఈ 3 కోట్ల ప్రజలు ఆధారపడ్డ ఈ రంగం మీద వీళ్ళ ప్రాధాన్యత క్రమం లేదు.
అవును. హ్మ్.
వీళ్ళ ప్రాధాన్యత క్రమం అంటే ఏంటంటే రోజు వచ్చేటటువంటి బడ్జెట్, వచ్చే అమౌంట్, ప్రభుత్వానికి సమకూరేటటువంటి రెవెన్యూ ఎంత వస్తుంది, ఇందులో ఎవరికి ఇస్తే మనకు వాటా ప్రకారం మన అమౌంట్ వస్తుంది,
హ్మ్. అది ట్యాక్స్ రెవెన్యూ ఎంతొస్తుంది? ఇది ఎట్లా పంచాలి దీన్ని? మనకు పంచడం వల్ల మనకొచ్చే లాభం ఏంది?
మనకు వచ్చే లాభం ఏంది?
ఆ!
ఇది వాళ్ళ ప్రాధాన్యత క్రమం.
వాళ్ళు వాళ్ళు ఆ పనిలో ఉన్నారు.
ఆ పనిలో ఉన్నారు. ఈ
కలెక్టర్ దగ్గర నుంచి ఆ డేటా తెప్పించుకుంటారు. మీకు ఎంతొస్తుంది రోజు చెప్పు.
ఎస్ ఇప్పుడు మీరు చూస్తే ఆయన జిఎస్టి మీద సమీక్ష చేయి వద్దని కాదు, అరే ప్రస్తుతం ఇది నష్టపోతున్నాం కదా.
హ్మ్. అవును. హ్మ్. సింపుల్ ఒకటి చూడు.
ఫస్ట్ ఒక పక్క నీళ్ళు ఇయ్యక ఒక రకంగా నష్టం చేసిర్రు, పండిన ధాన్యాన్ని కొనకుండా ఇంకొక రకంగా నష్టం చేస్తుర్రు.
అవును. 67 లక్షల మెట్రిక్ టన్నులు ఏప్రిల్ వరకు కొనేసిర్రు. ఇంకా ఇయాల జూన్ వస్తుంది. రేపు 2 రోజుల్లో జూన్ వస్తుంది. అంటే 2 నెలలు 2 నెలలు గ్యాప్, 2 నెలలు లేట్ అయినా కూడా నువ్వు అలా సగం కూడా కొనలే.
సీజన్ స్టార్ట్ అయింది. అవును, కొనలేదు, ఉన్న వాటిని మొత్తం తడిసిపోయినాయి, మొలకలెత్తినాయి, చాలామంది రైతులు చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు.
ఇగో అక్కడ చూడు, అక్కడ చూడు మొలకలు వచ్చినాయి. చాలా చాలా సెంటర్‌లల్ల. అవును.
ఇది ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి?
అరే! ఇయాల మొలకలు ఎక్కడ రావాలి తెలుసా? రేపటి జూన్‌లో, జూలైలో నాటుకునే దానికి ఇయాల వాళ్ళు నార్లు పోసి అక్కడ మొలకలు రావాల్సింది.
అవును,
నువ్వు పండించిన వడ్లే మొలకలు వస్తున్నాయి. రోడ్ల మీద వస్తున్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు రోహిణి కార్తీలో తుకానికి దున్నుతాం, తుకం వేయడానికి దున్నుతారు.
ఆ! దున్నుతారు. అదే నాట్లు వేయడం అంటారు దాన్ని.
అంటే సీజన్ స్టార్ట్ అయింది, నాట్ల కోసము నార్ల కోసము కలిగి దున్నుతాం.
ఆ! నార్లు పోస్తారు. పెంచుతారు వాటిని. ఆ!
ఈ రోహిణి కార్తీ అయిపోగానే
ఒక మడి చూసుకొని మంచిగా వేస్తారు.
నారు పోస్తారు.
అవును.
అసోంటి సీజన్ వచ్చిందాక కూడా ఈ రోజు వరకు కూడా ఈ పండిన ధాన్యాన్ని కొనకపోతే
ఆనబోసిన నారుని నీ దరిద్రం వల్ల రోడ్ల మీద నన్ను మొలిపిస్తున్నావు. ఆ వడ్లలోంచి మొలిపిస్తారు నార్లు.
అంతే. అంటే వీళ్ళ యొక్క ఎంత నిసిగ్గుగా వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే, ఏ మినిస్టర్ అయినా మేము కొంటున్నాం కదా, కొంటున్నాం అని స్టేట్మెంటే తప్ప, అరే ప్రతి ఇప్పుడు ఇవాళ
హ్మ్. హ్మ్. స్టేట్మెంట్లు ఈజీ అయిపోయినాయన్న. కొంటున్నాం, చేస్తున్నాం, ఇచ్చేసినాం, అయిపోయింది. రేపు, ఎల్లుండి, నిన్న, మొన్న అస్సలు అస్సలు అంటే జనము అంటే ప్రజల్ని ఎంత ఎంత సింపుల్‌గా వీళ్ళు చేస్తుర్రంటే వీళ్ళకేం తెలవదు.
అన్ని అబద్ధాలే. అదే ఎంత ఎంత బాధ్యతారహితంగా వ్యవహారం చేస్తారంటే, అవును,
మనం ఏం చెప్పినా ఇంటారు. నోటికొచ్చింది అన్నాము. ఇంటింటారు లేకపోతే లేదు. మనం చేసేది ఏముంది అన్నట్టే ఉంది పరిస్థితి కానీ ఎంత సిన్సియారిటీ గాని, నాలెడ్జ్ గాని ఏడ కనపడదు.
అదే మమ్మల్ని ఏం చేయగలం? అది ఎంత ఎంత వీళ్ళ యొక్క ఆలోచన.
హ్మ్.
కనీసం 3 కోట్ల మంది ప్రజలు వీటి మీద ఆధారపడి ఉన్నారు. మనం ఏం చేస్తున్నాము, మన ప్రభుత్వం ఎవరి కోసం ఉన్నది అనేది చర్చ చేయాలి, వాటి ఎమ్మడి పడాలి, మానిటరింగ్ చేయాలి కదా.
హ్మ్. అవును. అవును.
జిల్లాకు నువ్వు మినిస్టర్కి అప్పచెప్తే ఈ పాటికి కనీసం మానిటరింగ్ చేసేవాళ్ళు కదా.
బేసిక్‌గా అది లీడర్‌షిప్, టాప్ లీడర్‌షిప్ నుంచి రావాలది.
ఎస్,
దాని గురించి అవగాహన ఉన్నోడు, దాంట్లో తిరిగి ఉన్నోడు, తెలిసినోడైతే కేసీఆర్ కాబట్టి ఆయనకు తెలుసు కాబట్టి ఏం ఇప్పుడు చేయాలని ఆయనకి ఏం చేయాలో ఆయనకు ఒక ఐడియా ఉన్నది.
అవును, అవును.
చేసిండు. వీళ్ళకి ఎందుకు వచ్చిర్రో కూడా తెలవదు.
ఈయనకు ఒక విజన్ లేదు. విజన్ లేకపోవడం ఏంటంటే ఈయన పెరిగిన వాతావరణం కూడా రియల్ ఎస్టేట్ అని ఆయన చెప్పుకుండు.
హ్మ్. రియల్ ఎస్టేట్ బేసిక్‌గా బ్రోకరు, నేను మేస్త్రి అని చెప్పుకున్నాడు.
అవును, కాబట్టి
ఇక ఆయన వడ్ల గురించి ఏం తెలుసు?
వాడు రైతు పడే కష్టం గురించి ఏం తెలుస్తుంది?
ఆ!
ఏ సీజన్లో వస్తాయి, ఎప్పుడు కొనాలి, ఎవరికి చెప్తే అవుతుంది ఈ పని, ఏ అధికారులను మనం మానిటరింగ్ చేయాలి, అరే ఒక మా ఇంటి పనిలాగా వ్యవహారం చేస్తే అవుతుంది అది.
అవును. అయితే ఓవరాల్‌గా హ్మ్.
ఇన్ని సంవత్సరాలు ఎందుకయిందంటే నాది అనుకున్నప్పుడు మాత్రమే అవుతుంది ఇలాంటి పనులు.
అది. ఇయాల ఏమైంది?
ఎవరు చేస్తాడనుకుంటే కాదు ఇట్లా.
ఓవరాల్‌గా ఏమైంది? ఓవరాల్‌గా ఏం ఆటోమేటిక్ జరిగేవి కాదు ఇవి. There has to be political resolve, leadership vision ఉండాలి ఇలా.
yes.
అయితే ఓవరాల్‌గా ఏమైంది? రబీ పీకింది.
పోయింది.
సగం ప్రొడ్యూస్ వచ్చింది.
అవును.
ఆ సగంలో సంకనాకిపిచ్చిర్రు. అయితే రేపు రాబోయే ఖరీఫ్ ఏదైతే ఉందో
ఈ రబీలో కూడా ఇంకా నీకు ఆయన కమిషనరు ఈ రోజు డేటా ప్రకారం
ఆ! కొన్నోళ్ళకి 80% మందికి డబ్బులు ఇచ్చిన 6,000 కోట్లు అని చెప్తున్నాడు. కానీ
నువ్వు కొన్నదే తక్కువరా బాబు అంటే నువ్వు మళ్ళీ ఇంకా.
నువ్వు కొన్నదే సగం. ఆ సగంలో మళ్ళా సగం డబ్బులు ఇచ్చినా నువ్వు ఎంత హ్యాపీగా చెప్తుర్రో.
అవును.
<chuckles> సరే పోనీ దరిద్రము.
అవును.
సరే ఈ ఖరీఫ్ రబీ అయితే సంకనాకిపోయింది.
అవును.
రేపు ఖరీఫ్ వస్తుంది. ఖరీఫ్‌కి వాటర్ సోర్స్ ఏందయ్యా అంటే నాకేం కనపడతలేవు. నాగార్జున సాగర్ నిండినా కూడా అవి తాగడానికి నీళ్ళకి సరిపోతే సంతోషం.
ఎస్. నాగార్జున సాగర్ కూడా ఎప్పుడు వస్తాయంటే ఎప్పుడో ఈ 10-12 ఏళ్లలో ఒక్కసారి ముందస్తుగా వచ్చింది, కొంచెం అకాలంగా వచ్చింది.
అవును. ఆ
కానీ ఎప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో వస్తుంది వాటర్.
దాని మీద సాగు పనికొచ్చే వాటర్ పోయినట్టే.
వానాకాలం పోయినట్టే కదా. ఇప్పుడు కూడా గోదావరిలో ఏమైంది, కాళేశ్వరం నిన్న లేటెస్ట్ నిన్న జరిగింది ఏంటంటే, ఇక ఈ 6 నెలలు కూర్చొని కేసీఆర్ తిన్నాడు, వాడు తిన్నాడు, వీడు తిన్నాడు, అన్నీ రకరకాల మాటలు మాట్లాడి తీరా అన్ని కమిటీలు వేసి అన్ని వేసినాక ఏమైంది, ముఖ్యమంత్రి సందర్శించినాక నిర్ణయం తీసుకుందామని ఇరిగేషన్ మినిస్టర్ స్టేట్మెంట్ చేస్తాడు.
హ్మ్. మీదికి పోయింది కొట్టుకుపోయింది అనుకుర్రు.
ఈయనకు ఆ సమయం దొరకదు, పోలేదు. పోకపోయినా
ఏ కాదు, ఏం చేస్తామే పోయి మళ్ళీ ఆ 10 నెలలు చూస్తాం. గతగంట ఏం చేస్తాం మనం అన్నాడు.
అంటే నీకు విజన్ ఉన్నోడైతే, ప్రజల పట్ల ప్రేమ ఉన్నోడైతే, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకునేవాడైతే.
అది నేను ఒకటి చెప్తే ఇక్కడ వీళ్ళకి దాన్ని బాగు చేసే ఉద్దేశం లేదు. అది బాగా కాదు, వేస్ట్ పడేసి కేసీఆర్ మీద ఆగం చేసిపోయింది 18,000 కోట్లు, లక్ష లక్ష కోట్లు అని చెప్పేసి అందాం అనుకుర్రు. కానీ వాళ్ళు ఎవరైతే కమిషన్ వేసిరో ఆ కమిషనే తిట్టిండు ఫస్ట్.
అవును.
అరే బాబు, మీరు ఫస్ట్ చేయాల్సింది రిపేర్ రా నాయన, తర్వాత ఎంక్వైరీలు ఏమైనా చేసుకోరు. కానీ ఇంత పెద్ద ప్రాజెక్ట్ని రిపేర్ చేసుకోమనేసరికి వీళ్ళకి బుర్ర గిర్రును తిరిగి వాళ్ళ చేతిలో లేదు.
అవును. అవును. చేద్దామన్నప్పుడు నిర్ణయం తీసుకుంది.
మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టే కూడా లేదు, అందులో వాళ్ళే చేస్తారు.
అవును. కాంట్రాక్టర్ చేస్తాడు, చేయాలి కూడా.
వాళ్ళు ఆపి ఇన్ని రోజులు కేసీఆర్ ఉన్నాడు కదా, మీరు చేయకుండా మేము చేస్తామని. ఇవాళ ఎవరైతే ఆ కమిషనర్ ఉన్నాడో, కమిషన్ జస్టిస్, ఆయన వచ్చి తిట్టడం వల్లనే అవుతుంది ఇది.
అవును. అవును.
వీళ్ళకి సిగ్గుపోవడానికి మళ్ళీ చేయకపోతే బాగుండదని.
ఆయన ఆ స్టేట్మెంట్ చేయడం వల్ల NDSA national dam security force వాళ్ళు వచ్చి ఆయన ఇన్ని రోజులు ఆయన వండుకుని ఆడ ఢిల్లీలో వండుకుని ఆయన రిపోర్ట్ చేయకుండా ఇవాళ వచ్చి రిపేర్ చేయమని ఆయన సర్టిఫికేట్ ఇచ్చిండు, చెప్పింది కాబట్టి.
అవును. చేయాలి కదనే మళ్ళీ, ఎందుకంటే వీళ్ళు కమిషన్ చెప్పింది కాబట్టి.
ఈ 6 నెలల సమయం వృధా చేసి ఎంత మూర్ఖత్వం అంటే, దీనివల్ల ఏమవుతుందంటే రేపు వర్షాకాలం ఏమవుతుందంటే వీళ్ళు ఏడ కూడా ఒక సుక్క కూడా నిలపలేరు.
మూర్ఖులు. అవును. అవును.
నిలపలేకపోతే నీ నీ వరద కాలువ, నీ మిడ్ మానేరు, లోయర్ మానేరు, మాకు మల్లన్న సాగరు, రంగనాయక సాగర్ అన్నీ ఎండిపోతాయి.
ఎల్లంపల్లి గిల్లంపల్లి అన్నీ గోయిందా పోయినాయి ఆల్రెడీ.
అన్నీ ఎండిపోతాయి. ఆల్రెడీ పోయినాయి. రేపు వచ్చే ఇప్పుడు ఏమన్నా అదృష్టం బాగుండి వర్షం వస్తే ఎల్లంపల్లికి వస్తాయి. నువ్వు ఇప్పుడు ఈ మూడు బ్యారేజీలలో నిలపలేవు.
అవును. నిలపలేవు.
నువ్వు రిపేర్ చేసి ఉంటే కనీసం 2 బ్యారేజీలను నిలపాల్సి ఉండే అవకాశం ఉండే.
అవును. అవును.
నువ్వు ఈ 6 నెలలు సమయం వృధా చేసినావు. చేయడం వల్ల
అంటే నీ పంట తీయడానికి సరిపోయే నీళ్ళు నీకు రావు ఇంకా.
ఓన్లీ హైదరాబాద్ వాటర్ సప్లైకి ఉంది,
నీళ్ళు ఇప్పుడు అది కూడా పెద్ద గండం అంటుర్రుగా.
దానికి కూడా ఉంది. కానీ నీకు నాగార్జున సాగర్ ఎల్లంపల్లి లేకుండా హైదరాబాద్లో ఒక్కడు కూడా జీవించే పరిస్థితి ఉండదు.
అంతే తుడుచుకోవడమే ఇగ. <chuckles>
అయితే దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా, దీన్ని ఆలోచన చేయకుండా రేపు మొత్తం నీకు నార్త్ తెలంగాణ మొత్తం ఇప్పుడు ఒట్టిపోయింది, రేపు కూడా నింపే పరిస్థితి ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ!
నీకు ఎట్లా దక్షిణ తెలంగాణ ఎట్లా దాన్ని కలిపేసారు,
ఆ!
ఉప్లా పప్పులా కలిపేసారు. ఇప్పుడు ఆ నీళ్ళు వచ్చే పరిస్థితి ఏం లేదు.
<chuckles> అవును.
అది ఎన్నడో అక్టోబరు నవంబరు మన అదృష్టం బాగుంటే వస్తాయి.
అయిపోయింది.
వచ్చినా కూడా నీకు ఓన్లీ ఇక్కడ మిర్యాలగూడ మన సాగర్ పాత ఆయకట్టు
అదే వాళ్ళకి నీళ్ళు లేవు. వాళ్ళకి మోటార్ నూనె వేసుకోవాలి, పని కాడం అంతది. ఈ
1,30,000 ఎకరాలకు పండితే అది అదృష్టం, లేకపోతే మన దురదృష్టం.
అంతే. దక్షిణ తెలంగాణ గెలిపించిన ఎమ్మెల్యేలు ఎంతమంది అయితే కాంగ్రెస్ గెలిపించారో వాళ్ళు మీ రుణం తీర్చుకుంటారు నీళ్ళు ఇవ్వకుండా.
అవును, ఎస్, ఇది మాత్రం పక్కా చేసిర్రు.
<chuckles>
రేపు మనకు ఇప్పుడు మనం ఈ లక్షల ఎకరాలు మాట్లాడుకున్నాం కదా, వర్షాకాలానికి వస్తే అవును
హ్మ్. అయితే ఖరీఫ్‌కి కోటి ఎకరాల పైన పండాలి. ఈ లెక్కలు చూస్తే మళ్ళీ కూడా 51 లక్షలకు దాటే ఛాన్స్ లేదు.
కోటి పోయిన ఖరీఫ్లో ఎంత వచ్చింది? 1,30,00,000 ఎకరాలు వచ్చింది.
ఆ!
ఈసారి వీళ్ళు చేసిన వ్యవహారాన్ని ఈ యొక్క పద్ధతిని చూస్తే దాదాపు 20-30 లక్షల కంటే ఎక్కువ ఉండదు.
హ్మ్. హ్మ్. అంతే. ఇప్పుడు 100 రూపాయలు.
ఎందుకంటే ఇప్పుడు కాదు, నేను ఇంకొక లెక్క చెప్తాను నీకు.
హ్మ్.
1952లో ఈ దేశం మన రాష్ట్రంలో 20 లక్షల ఎకరాలు చిన్న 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 ట్యాంక్స్ దగ్గర కల్టివేషన్ అయింది మన దగ్గర.
ఆ! ఆ! ఆ!
అరే మనం ఏడ ఉన్నాము 40 దాదాపు 70 ఏళ్ళ నుంచి మళ్ళీ ఆడికే వచ్చినాం కదా.
<chuckles> ఆ!
మీ యొక్క తెలివి తక్కువతనం వల్ల, మీ యొక్క అసమర్థత వల్ల, మీ రాజకీయ దౌర్భాగ్యం వల్ల మళ్ళీ ఆడికే వచ్చినాము.
మళ్ళా ఏమంటే మళ్ళా వాళ్ళు ఏమంటారంటే అక్కడి నుంచే స్టార్ట్ చేద్దామంటారు మళ్ళీ. ఆ! అంటే ఒక విజన్ లేని,
నువ్వు ఎంత సంపద కోల్పోతామో అర్థం చేసుకోవాలా.
అంటే ఆయన చెప్పింది ఒకటే. ఓటు కూడా ఆషామాషీగా వేయడం వల్ల వచ్చే లాభ నష్టాలు ఏంటంటే ఇవే.
ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి దీన్ని.
ఆయనకి ఏం తెలుసా? ఆయనకి ఆకు ఏమైనా సబ్జెక్ట్ ఉందా? ఏమైనా తెలుసా లేదా అని కూడా చూడాల్సిన అవసరం ఉంటది.
అవును,
ఎవరిని పడితే వాడిని తీసుకొచ్చి కూర్చోబెడితే ఏది పడితే అది చేస్తాడు వాడు. ఇయాల అయింది అదే.
ఇవాళ ప్రతి ఓటరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును.
మనం ఎవరికి ఓటు వేస్తున్నాము, ఏ పార్టీకి వేస్తున్నాము, వాడు దాని లీడర్ ఎవరు, ఇంతకుముందు ఆయన చేసినటువంటి ఘనకార్యాలు ఏంది చూసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఓటర్కి ఉంది.
దాని లీడర్ ఎవడు? దాని అధ్యక్షుడు ఎవడని చూడాలి. ఆ! హ్మ్. అంటే ఇవన్నీ ఆటోమేటిక్‌గా అయిపోతాయి అనుకున్నట్లు జనాలు కావు ఆటోమేటిక్‌గా.
అంటే మొత్తం గాడిలో పడ్డది, బస్సు రెడీగా ఉంది, డ్రైవర్ మారిండు, డ్రైవర్ నడుపుతాడు అనుకుండు, నడపకుండా అన్ని టైర్ లోడ్ విక్కుతుండు, గేర్ రోడ్ విక్కుతుండు, సీట్ లోడ్ విక్కపోతుండు, ఇంకెక్కడ నడుస్తుంది ఆ బస్సు?
చేసేటోడు హ్మ్. అంతే తీసుకుపోతారు వాడికి లైసెన్స్ హ్మ్. అదే అంటే మనం సరైన వ్యక్తులు ఎన్నుకోకపోతే జరిగే పరిణామాలు ఇట్లుంటాయి.
ఎంత దుష్పరిణామాలు ఉంటాయి.
ఏదో ఒక రోజు దెబ్బతింటది విపరీతంగా. ఇయాల రైతాంగం
అరే అగ్రికల్చర్ నేను చెప్తున్నా కదా, అగ్రికల్చరు మనం మళ్ళీ ఒక 3-4 సంవత్సరాలు వెనుకపోయింది.
వెనుక పోయినట్టే. చూడు రేపు కరువు రాకపోతే చూడు ఖరీఫ్.
నీకు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎందుకు పెరిగింది? ఏమైనా పైనుంచి వచ్చినాయా?
ఇంత ప్రొడ్యూస్ ఉండబట్టే కదా!
తెలంగాణ రాష్ట్రానికి 3,17,000 పైనుంచి వచ్చినాయా? వీటి ఈ ఎకో సిస్టమ్ అంతా డెవలప్ కావడం వల్ల కదా
అంటే మనం ప్రొడక్షన్ ఉన్న రంగం ఏంది అంటే వ్యవసాయమే.
వ్యవసాయం.
దాంట్లో ప్రొడక్షన్ పెరిగింది కాబట్టి మిగతా అన్ని పెరిగినాయి. ఈ సేల్స్ వల్ల, అమ్మకాల వల్ల రాబడి ఇవన్నీ ఉంటాయి కదా!
అవును అవును. నిన్న ఒక పేపర్లో చూసిన నేను, మన ఇండియన్ గవర్నమెంట్ పంపిన ఒక లేడీ, ఎవరు ప్రొఫెసర్, చైనా పోయిందంట.
హ్మ్. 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 హ్మ్.
ఆడ వాళ్ళ యొక్క ఎకానమీ పెరగడం ఏంటంటే మొదటి కారణం అగ్రికల్చరు, రెండవది ఇండస్ట్రీ.
హ్మ్. అవును.
అరే అగ్రికల్చర్ని ఆడ సెంట్రల్ గవర్నమెంట్ వాడు పట్టించుకోడు, ఉన్నదాన్ని నువ్వు ఖరాబ్ చేస్తేవి.
అవును. అవును.
ఇప్పుడు సింపుల్ ఉన్నదాన్ని మంచిగా చేస్తే ఇంక నిన్ను అడిగేటోడే లేకపోతుండే.
అవును.
సింపుల్ లాజిక్, ఇంట్లో ఏమి నువ్వు కొత్తగా సృష్టించాల్సింది ఏం లేదు. ఉన్నదాన్ని ప్రొటెక్ట్ చేసి ఉన్న కాలువలకు నీళ్ళు ఇస్తే ఎవరిని సవాల్ వస్తుంది.
వ్యవసాయంను దండగ నుంచి పండగ చేయాలనే ఆలోచనలో ఒక నాయకుడు చేసిన ప్రయత్నాల వల్ల ఈరోజు తెలంగాణలో 3 లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం పండిన పరిస్థితి ఉంది.
అవును అవును.
వడ్లు పండిన పరిస్థితి ఉంది.
అరే పంజాబ్ తర్వాత మన రాష్ట్రమే.
అసలు అదేంది, కనీసం దాని మీద అవగాహన లేనివాడు రావడం వల్ల ఒకటే ఒక 6 నెలల్లోనే సగానికి పడిపోయింది. అది తేడా.
ఈ దేశంలో ఎక్కువ ఎక్కువ ధాన్యం పండించేది పంజాబ్.
అవును.
పంజాబ్ను కూడా ఒక సందర్భంలో పంజాబ్ను కూడా తలదని 2021-22లో పంజాబ్ కంటే ఎక్కువ పండించిన మనము.
కంప్లీట్ అయిందా? పంజాబ్లో రైతులు కోటీశ్వర్లు.
అవును.
They go in Benz కార్లు, పోర్షులు తిరుగుతారు వాళ్ళు.
ఎందుకు అంటే వాళ్ళకు 52 నుంచి మొదటి పంచవర్ష ప్రణాళిక నుంచి నీళ్లు ఉన్నాయి.
అవును.
నువ్వు మనకి ఈ 2018లో వచ్చిన నీళ్లు. అందుకు
అంతే కదా! వాళ్ళు బాంక్రా నంగల్
5 ప్రాజెక్టులు ఉన్నాయి ఆడ.
వాళ్ళు జబర్దస్త్ జబర్దస్త్ జీలం చీనాబా.
5 ప్రాజెక్ట్. అవును. 5 ప్రాజెక్టుల వల్ల సస్యశ్యామలం ఉన్నది.
ఆ వాటర్ సోర్స్ ఉండడం వల్ల సస్యశ్యామలం. Punjab is very very rich state లాగా.
ఇంకొకటి, నీకు రిచ్ స్టేటు వాస్తవానికి అంత ప్రొడక్షన్ ఉన్నా కూడా ఆ రాష్ట్రం నుంచి ఇతర దేశాలలో ఎక్కువ ఉన్నారు. అంటే సంపద పెరగడం వల్ల వచ్చినటువంటి ఎక్స్పాండ్ అయ్యారు.
ఎక్స్పాండ్ అయ్యారు వాళ్ళు. అన్ని కంట్రీస్లో ఫుట్ ప్రింట్ ఉంది వాళ్ళు. వాళ్ళు యూకేలో ఉంటారు, పవర్ఫుల్ ఉంటారు, కెనడాలో ఉంటారు, ప్రతి చోట ఉంటారు.
అవును. జర్మన్ ప్రతి దేశంలో ఉంటారు వాళ్ళు.
అదే
ఎందుకు వాళ్ళకు నీకు ఒక 70 సంవత్సరాల ఒక 70 సంవత్సరాల క్రితం నీళ్ళు ఇచ్చారు వాళ్ళకు.
అంటే నువ్వు బేసిక్లీ లోకల్లో డెవలప్ అయినప్పుడు నువ్వేం చేస్తావు, ఎక్స్పాండ్ కావడానికి ట్రై చేస్తావు కదా.
సారవంతమైన భూములు ఉన్నాయి, కష్టపడ్డారు, పంట వచ్చింది, దానివల్ల సంపద పెరిగింది, ఆ సంపద వల్ల ఎక్స్పాండ్ జరిగింది.
అవును. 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 ఆబ్వియస్.
చరిత్ర చెప్పే నిజమే ఇది కదా.
ఇవాళ మన తెలంగాణలో కూడా ఇదే ఊపు కంటిన్యూ అయితే ఇంకొక వేరేలాగా ఉంటాం మనం.
అవును. ఇంకొక 5 సంవత్సరాలు దక్షిణ తెలంగాణను ఇంకొక 2, నాకు తెలిసి ఇంకొక 2 ప్రాజెక్టులను కంప్లీట్ చేసి పాలమూరు రంగారెడ్డి, డిండి, తర్వాత ఖమ్మం జిల్లాలో శ్రీరామ ఎత్తిపోతల పథకం, ఈ మూడు కంప్లీట్ చేసి ఉంటే
అవును. ప్రతి రైతు ఇంటి ముందు బెంజ్ కారు ఉంటది.
దాదాపు 85% కల్టివేషన్ ల్యాండ్ తయారయ్యేది ఈ రాష్ట్రంలో.
అవును. అవును.
అరే దీన్ని పరిగణలోకి తీసుకోకుండా వాడు చేసిండు వాడు తిన్నాడు, అరే ఏం మాటలు ఏమి అసలు నీ విజన్ ఏంది? ఈ ప్రభుత్వ విజన్ ఏంది?
విజన్ లేదు. ఉన్నదాన్ని ఆగం చేయకుండా సాలనే పరిస్థితి ఉంది ఇప్పుడు.
అరే ఆగం అయిపోయింది, ఇంకా నువ్వు అంతే కదా.
ఈ ఖరీఫ్ కూడా రాదన్నట్టే దీని అర్థం. చూద్దాం మరి భగవంతుడు భగవంతుడు ఏం చేస్తాడు చూద్దాం.
మన భగవంతుడి దయ. ఇక నీళ్ళు ఏమన్నా
నాగార్జున సాగర్ ముందే నిండి కనీసం దక్షిణ తెలంగాణలో ఉపయోగపడుతుంది.
కాదు కాదు, అబ్నార్మల్ వర్షాలు పడి నిండితే తప్పితే నీ ఎస్ఆర్ఎస్పి ఎల్ఎంపల్లిలో నీళ్ళు వస్తే కొంతవరకు మనకు మల్లన్న సాగర్ తీసుకోవచ్చు.
అంతే. అవును.
కానీ ఒకవేళ వర్షం పడకపోతే
హ్మ్. సేమ్ 2014 కంటే ముందు పరిస్థితే రిపీట్ అయితది. అది మనం ఏం చేయలేం.
2004 నుంచి 2014 కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే లేవెట్టే పరిస్థితి కనబడుతుంది.
అవును. అంతే. పండిన కాడికి సంతోషపడాలి. దొరికిన కాడికి తినాలి.
ఇది వాళ్ళ యొక్క వరుస.
పెడితే కొనుక్కోవాలి. చూద్దాం ఏమైతదో.
ఇప్పటికి కూడా అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే, మనం అంటే ఎవరికి సంబంధం, ఈ రాజకీయం ఎవరికి సంబంధం లేదని ఆలోచన నుంచి బయటికి రావాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. అవును.
ప్రజలు కూడా, చదువుకున్న వాళ్ళు, చదువుకున్న అందరూ కూడా. ఎందుకంటే ఇదే మనం శాసిస్తుంది,
అంటే చూద్దాం. అది రాజకీయమే కదా మన జీవితాలని శాసించేది.
శాసించేది.
చాలా జాగ్రత్తగా ఓటేయాలి. ఎవడికి ఓటేయాలో చూసుకోవాలి.
అవును. ఓకే మిత్రులారా, దయచేసి గమనించగలరు.
చూద్దాం. రైట్.
ఓకే, జై తెలంగాణ, నమస్కారం.
జై హింద్.